Hello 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 hello, ఈ బుల్గోస్ బాటిల్ ఏంటి, ఈ వస్తువులు ఏంటి, ఈ మ్యాక్ ఏంటి అని అనుకుంటున్నారా? దీని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఈరోజు మన విషయంలో జరిగిన కొన్ని మీతో అద్భుతమైన విషయాలు పంచుకుందామని కోరుకుంటున్నా. ఇది ఒక మంచి ప్లేస్. ఇది ప్రతి ఒక్కరికి సెలబ్రిటీ ప్రదేశం, ప్రతి ఒక్కరికి తెలిసిన ఊరు. దీంట్లో నేను కొద్దిగా మా ఫ్రెండ్స్తో వచ్చాను. ఇక్కడ చూశాను. ఇక్కడ మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉండాలి, ఈ ఊరు ఏంటి, ఇది ఏ ఊరు, ఏ స్ట్రీటు, ఎవరుంటారు, ఏంటి అని. ఇక్కడ నాకు తెలిసిన మంది చాలామంది స్నేహితులు ఉన్నారు, కష్టపడేటోడు ఉన్నాడు, ప్రతి ఒక్కరు ఉన్నారు ఇక్కడ. ఈ పాటికి మీకు లైట్గా అర్థమై అదేనండి మన రాయచోటి. చూసారా, మొన్న వేరే అన్న వీడియో పెడితే ఏదో అనుకున్నాను, ఇప్పుడు నేను కళ్ళారా చూసి వీడియో తీశాను. రాయచోటిలో నిన్న భారీగా వర్షం కురిసింది. ఈ వర్షానికి ఇంటి లోపల నుంచి వాటర్ వెళ్తుంది. చాలా డౌన్ అంటే చాలా డౌన్ ఉంది ఇక్కడ. మనుషులకి చాలా వెళ్ళాలన్నా సందులు చాలా చిన్నవి. ఏదైనా అంబులెన్స్ కానీ ఆటో కానీ వెళ్ళడానికి చాలా ఇది. ఇప్పుడు మన మ్యాటర్లోకి వెళ్దాం. ఆ వార్డ్ ఏంటి, ఇదేంటి? మా మేకపోతుకి కొద్దిగా ఫీవర్ వచ్చిందనమాట. జ్వరం వస్తే హాస్పిటల్కి వెళ్ళి సిలైన్లు ఎక్కించుకొని హాస్పిటల్లో చూపించుకొని రెండో నంబర్లో కౌంటర్లో ఇచ్చి సూది వేయించుకొని బాటిల్ ఎక్కించుకొని పశువుల హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని డాక్టర్ దగ్గర ఒక సూది ఎక్కించుకొని జాలీగా ఇంటికి వెళ్ళిపోయామన్నమాట ఈరోజు. అది మన విషయం.